ఇచ్చిన మాట కట్టుబడి సీఎం రేవంత్ రెడ్డి ఏకకాలంలో ₹1,00,000 మాఫీ చేయడం, ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నారని Farmer First Foundation chairman, Congress party నాయకులు చక్రధర్ గౌడ్ తెలిపారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఇచ్చిన మాట ప్రకారం తన ఎమ్మెల్యే పదవికి స్పీకర్ పర్మనెంట్లో రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. రైతు రుణమాఫీ ప్రతిపక్ష పార్టీలకు చంపపేటు లాంటిదని ఆయన అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని వేములవాడ కమాన్ వద్ద రైతు రుణమాఫీ చేసిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రుల చిత్రపటాలకు కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి ఆయన పాలాభిషేకం చేశారు. అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ జూలై 18 చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ పరచనున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రతిపక్షాలు తమ వైఖరి మార్చుకోవాలని చక్రధర్ గౌడ్ హితవు పలికారు. అనంతరం బాణసంచాలు పేల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు శివన్న, శివకుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యావత్ తెలంగాణ మొత్తం పండుగ వాతావరణం నెలకొన్నది. ఏడజూడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అనే ఒక పేరు మారిమోగుతుంది. రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఒక మాట చెప్పిండు రైతు రుణమాఫీ అని, ఆ మాట కట్టుబడి ఉన్నాడు. ఇలా ప్రతిపక్షాలకు చెంపదెబ్బ కొట్టినట్టు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట అది మామూలు విషయం కాదు. ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డితో సాధ్యమైంది, తర్వాత రేవంత్ రెడ్డి గారు అది చేసి చూపించారు. మళ్ళీ కాంగ్రెస్ పాలనలో సువర్ణ అక్షరాలతో రాసే రోజు ఈ రోజు. రైతులందరూ రేవంత్ రెడ్డి చల్లగుండాలని, రేవంత్ రెడ్డి బాగుండాలని దీవిస్తున్న రోజుది. మేము గర్వంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమని చెప్పుకొని వాళ్ళ గల్లెగరేసుకొని తిరిగే పరిస్థితి ఉన్నది. ఇక్కనైనా ప్రతిపక్షాలు విమర్శ.